Siddipet జిల్లా జగదేవపూర్ మండలంలోని దౌలాపూర్ గ్రామంలో జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించి స్థానిక బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మరియు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రతిజ్ఞ చేసి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జగదేవ్పూర్ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రెడ్డి మరియు చిలుకూరి మహేందర్ రెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం దళిత బడుగు బలహీన వర్గాలను ఆదుకోవడానికి పెద్దపీట వేస్తుందని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సున్నితమైన ఎస్సీ వర్గీకరణ, బీసీలకు 42%, ఎస్సీలకు 18% రిజర్వేషన్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కోఆర్డినేటర్ లక్ష్మారెడ్డి, జనార్దన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, ఉప్పల్ రెడ్డి, పీర్లపల్లి ఎంపీటీసీ మహేందర్ రెడ్డి, జగదేవ్పూర్ కాంగ్రెస్ గ్రామ అధ్యక్షులు కొత్త నరసింహారెడ్డి, భాస్కర్ రెడ్డి, దయాకర్ రెడ్డి, బింగి నరసింహులు, చిక్కుడు సుధాకర్, ఎండి ఆరిఫ్, దాసరి మహేందర్, కుకునూరి కృష్ణ, నారాయణ, జూపల్లి మహేందర్, పోకల ఐలేని, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తము తగ్గియాలి, మన రిలీజన్ తగ్గియాలని, రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ దేశం లెవెల్లో ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి తగ్గడం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తున్న దానికి నిరసనగా మన కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు మన దౌలాపూర్ గ్రామం రావడం జరిగింది. జై బాపు. మన గాంధీ మనకు పార్టీ ప్రెసిడెంట్ అయి 100 సంవత్సరాలు కూడా అయిపోయింది. బాపు తెచ్చిన స్వతంత్రాన్ని మన బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి
మన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రాజ్యాంగాన్ని, అంటే భారత రక్షణ కొరకు అంబేద్కర్ నిర్మించినటువంటి రాజ్యాంగాన్ని ప్రతిరోజు రోజు రోజుకు, అంటే వారి మాటలతో ఈ రాజ్యాంగాన్ని అనేది రోజు రోజుకు దిగజారుస్తున్నారు. రాజ్యాంగాన్ని దిగజార్చడం వల్ల మనకు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఆ రోజు ఉన్నటువంటి మహాత్మా గాంధీ, ఆ రోజు ఉన్నటువంటి మన అంబేద్కర్ గారు కూడా బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే ఈ అంబేద్కర్ ఏం చేశారు, ఒక రాజ్యాంగాన్ని రచించారు. రాజ్యాంగంలో ఏం పెట్టారంటే ప్రతి మనిషికి కావాల్సిన నైతిక హక్కులు ఎలా పొందాలనే దాన్ని వాళ్ళు రాశారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతిదీ ఒకటి ఎల్ఐసి కానీ, బిహెచ్ఎల్ కానీ, ప్రతి రైల్వే అన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తుంది. అదేవిధంగా మన పేద విద్యార్థులకు సీట్లు ఎక్కడైతే వస్తాయో వాళ్ళు చదువుకుంటారో వాళ్ళ నోట్ల మన్ను కొట్టేందుకు ప్రభుత్వ యూనివర్సిటీలను మాత్రం కూడా రోజు నీరు గారుస్తూ వాటిని దిగజారుస్తుంది. ప్రభుత్వ యూనివర్సిటీలు అంతమైపోయి ప్రైవేటు యూనివర్సిటీలు రావడం వల్ల ఏమవుతుందంటే రేపు బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకోవాలంటే చాలా కష్టంగా మారుతుంది. ఒకవేళ చదువుకున్న విద్యార్థులు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం పొందాలంటే కూడా ప్రభుత్వ సంస్థలు ఏమీ లేకుండా పోతున్నాయి. అంటే పేదవారికి ప్రభుత్వ చదువు దూరం అవుతుంది, ప్రభుత్వ ఉద్యోగం దూరం అవుతుంది. కాబట్టి ఈరోజు మన అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అనేటిది స్పష్టంగా గట్టిగా ఉండాలనే నినాదంతో మన ఏఐసిసి రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున గారు ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే జై సంవిధాన్ అంటే మన రాజ్యాంగాన్ని మనం కూడా గొంతెత్తి కాపాడుకోవాలి. ఈ రాజ్యాంగం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి ఈ వాయిస్ని ఊరు ఊరా తీసుకెళ్లి మనము రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని తెలియజేస్తున్నాం.